చార్మినారు హైదరాబాద్ కు ప్రపంచంకి ఎవ్వరు ఎక్కడికి వెళ్ళి వచ్చినా, ఒక పర్యాటకుడు ఎక్కడి నుంచి వచ్చినా మొదలు పోయేది ఆడికి సీదా చార్మినార్. చార్మినార్ అంటే హైదరాబాద్ కా నిషాన్. అట్లాంటి చార్మినార్ అట అధికారిక రాజముద్రలో ఉండద్దట, తీసేయాలన్న. కాకతీయ కళాతోరణం ఉండద్దట, అది రాచరిక పోకడలకు నిదర్శనం అట. ఇక రేవంత్ రెడ్డి తెలివెట్లుందంటే ఒక దిక్కేమో కాకతీయ తోరణం ఉండద్దంటాడు, ఇంకో దిక్కేమో చార్మినార్ ఉండద్దంటాడు, ఇంకో దిక్కేమో జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అనే పాటను రాష్ట్ర గీతంగా పెడుతున్నా అని చెప్పి శాసనసభలో చెప్పిండు. కానీ అదే పాటలు ఏముంది ఎరికేనా? జననీ జయ కేతనం అన్న పాటలో జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అనే పాటలోనే ఉంటది. గోలుకొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినారు, కాకతీయ కళాప్రభల కాంతిరేఖ రామప్ప అని అదే పాటలు ఉంటది. గుంపు మేస్త్రిగా తెలియదు, గుంపు మేస్త్రికి తెలియదు. నా పాట వాడితేనా ఉద్యమంలో పాల్గొంటేనా అది తెలియదు.